ఓరి అమ్మాయి, ఏంటిది?
రికార్డ్.
ఏమో నీ అవ పైసల సెట్ అని పెడితే చెట్టు బాగానే పెద్ద పెరిగింది, కానీ ఇంట్లో ఉన్న పైసలు అన్నీ అయిపోయాయి. అవ ఏం పైసల సెట్టు ఏమో.
డాడీ
ఏందే
అది
మళ్ళీ ఏం తినబుద్ధి అవుతుంది?
అది కాదు డాడీ, నువ్వు దుబాయ్ పోయి వచ్చినప్పటి నుంచి మన ఇంట్లో ఏ ఫంక్షన్ చేసుకోలే.
అయితే
ఇప్పుడు మనం ఏమైనా శుభకార్యం వేసుకుంటే బొచ్చడు మంది వస్తారు, ఇల్లంతా కలకాలు ఉంటది.
కార్యం అంటే ఉతికేనే అవుతుందా అని బొచ్చడు ఖర్చు అవుతుంది.
ఖర్చు అయితే కానీ డాడీ ఒక్కసారి చేసుకుందాం ప్లీజ్ డాడీ.
ఆ ఒక్కసారి ఒక్కసారి అనుకుంటే వచ్చేసరికి అంత పెద్ద ఇల్లు అమ్ముకొని లాస్ట్ కావు చివరికి ఈ చిన్న ఇంట్లో ఉండు అవుతుంది. కానీ
కాదు డాడీ, ఊళ్ళో పోతే అందరు మనల్ని పీసుడు కొట్టోళ్ళు పీసుడు కొట్టోళ్ళు అంటారు. ఎప్పుడు మనం చిన్నగానో భిన్నగానో ఫంక్షన్ చేసి మనం ఏంటో చూపెడదాం.
అంతేనా? ఒక పని చేద్దామే, birthday పార్టీ చేద్దాం.
బొచ్చడి గిఫ్ట్లు వస్తాయి.
మనకు కూడా పెద్ద ఖర్చు ఉండేది. బియ్యములకి నన్ను బిస్కెట్లు వేసి అగరబత్తీలు ముట్టించి మన అయిపోతుంది అంతే. ఏముంది, ఏం లేదు.
అప్పుడు వచ్చిన మన మీద పువ్వు అని ఉంచుతారు.
సరే, చిన్నదో పెద్దదో కేకు తెప్పిస్తా పాటు.
మరి పైసలు ఇన్ని చాక్లెట్లు కొనుక్కొని మన ఇంట్లో birthday ఉందని అందరినీ రమ్మంట.
ఇంకో ఈ 10 రూపాయల చాక్లెట్లు కొని సగం సగం కొరికిచ్చినా మంచిదే గాని ఎక్కతక్క మందిని విలువే.
సరే డాడీ.
టక కొట్టు బియ్యం పొయ్యి మీద పెట్టు.
టకటకన్నే కొడతాను నేను, ఇంతకన్నా టక్కన మొగళ్ళు కూడా కొట్టారు.
అలెక్యా గంగజల.
ఏంటి చిట్టమ్మ?
ఇవాళ పుట్టినరోజు అబ్బా, మధ్యాహ్నం కేక్ కూడా కడి చేస్తాను, ఖచ్చితంగా రాళ్ళు.
పెన్సర్కి ఇట్లనే birthday అని తెలిసి ఒక్కటే పీస్ పెట్టిండ్లే.
ఎక్కడికైనా ఒకటే పీస్ పెడతారు, ఎప్పిస్తానా?
వాళ్ళు తెచ్చిందే ఆ ఒక్క పీసు.
నా పెన్ను నీ దగ్గరనే ఉంది.
దాంట్లో ఇంకెప్పుడు అయిపోయింది, దాన్ని ఏనో పడేసిన.
నాది నాకు ఇచ్చే.
చెప్తే అర్థమైతే లేదా బిత్తిరి మొక్కపు దాన్ని ఏనో పడేసిన అని.
మా డాడీకి చెప్తా.
ఇంకైపోయిందండి, ఇంకేం చేసుకుంటారే?
ఏం చేస్తారబ్బా?
ఏం లేదు, అట్టిగానే ఉన్నాం.
ఇవాళ పుట్టినరోజు.
ఏంది నీ పుట్టినరోజా?
ఇలా నా పుట్టినరోజు కేక్ కడి చేస్తాను.
ఏంది నీ పుట్టినరోజా? చాక్లెట్లు కూడా పంచుతున్నావా?
కేక్ కూడా కట్ చేస్తానవా?
కడి చేస్తాను. పట్ట పగటిలే అందరు రండి, రాంగేమన్నా తీసుకురండి.
సరే. టీషర్ట్ కొట్టేది అనుకున్నాం కానీ పాపం చిట్టమ్మ మారిందే.
ఏం మారిందే, గంతే దొడ్డు ఉంది.
అది కాదు చిట్టమ్మ. చిట్టమ్మ
పోతాంది.
అప్పట్లో గిట్లా పుట్టినరోజు అని పిలిచింది, మనకు పెట్టింది లేదు చేసింది లేదు, కానీ మన బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకుంది. కానీ
అవునక్క, ఈసారి birthday కదా నేను చచ్చినావు అని పోతే నా బిస్కెట్ ప్యాకెట్ బొక్క.
chinni ఏం చేస్తాను?
రోలు రోతుందైతే అడుగుతున్నా.
ఇవాళ పుట్టినరోజు అప్పటి కేక్ కట్ చేస్తున్నారా?
మా అత్తగాని కూల్ కేకా ఉత్త కేకా?
మెత్తడి కేకు.
మెత్తటి కేక్ అయితే మా అత్త.
సరే మంచి రేసేసుకొని రా.
ఇప్పుడు దీనికి ఏమైంది? దాన్ని వేసుకుంటే అధ్వానం ఉందా?
వాపచ్చేటట్టుంది గారా?
వాపా రాదు, 12 సూదులేసిండ్రు.
12 కూర్చుదా నొయ్యలే?
నొయ్యలే. మరి ఏంటిది?
కానీ దీన్ని చూస్తే నాకు ఒకటి అర్థమైందిరా, రాంగ పోంగ జాగ్రత్తగా ఉండాలి.
అరే అరే ఆ రాయమాల బిడ్డ వస్తుంది, ఏమో పట్టుకొస్తుందిరా.
రాని మనకి అని ఇస్తుందా చేస్తుందా?
రాజు sri, ఇవాళ పుట్టినరోజు అప్పటి కేక్ కొత్తన్నారా? అల్లి నాది ఇయ్యాల.
వాళ్ళ పుట్టినరోజు ఎప్పుడు? ఇక మీ కేక్ తినబుద్ధి అయినప్పుడల్లా పుట్టినరోజు చేసుకుంటారా చిట్టమ్మా?
ఏమో గట్లనే ఉంది.
మరి లేకుంటే అరే నిజమేరా, పోయిన సంవత్సరం ఏ birthday లేదు, ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం birthday చేసుకున్నారు. అప్పుడు గిట్టలే ఇక్కడనే కూర్చున్నాం, ఇట్టనే వచ్చింది ఇదే డ్రెస్సు.
కరెక్టే.
అవును.
కొంపే చాక్లెట్లు అవి కాదు కదా?
అవేనా మరి?
ఏచి కాదా, ఆశ చాక్లెట్లు.
అవే చాక్లెట్లు ఏది
ఆశ పెట్టుకుంటే ఆశ చాక్లెట్ తెచ్చినావా?
మొత్తం ఆశ చాక్లెట్లేరా? ఇవి ఎక్కడ దొరికినాయి?
దుకాల్లా
నా చిన్నప్పుడు ఎప్పుడో చూసిన, మళ్ళీ ఇప్పుడు చూస్తాను. ఏ ఇంకింది
ఇయ్యి ఏం కాదు, ఇయ్యి
ఇయ్యి వద్దుదానా?
పాప కొడతాడు.
ఏ కొట్టడు నీ అవ్వ పొరిగి.
ఏం కాదు, ఇయ్యి
మీరు ఆడ కేక్ పెట్టలే పోయిన birthday కు.
గట్టి గుంజరా, గుంజు. సిక్కిరికి చేయాలా?
తీసుకురా. ఇయ్యి
ఇయ్యి ఇయ్యి ఇయ్యి
మా పాప కొడతాడు, నువ్వు గన్నిగానే తీసుకోవద్దు.
చాలు నీ జట్ట మక పొరి.
మొత్తోడే గంత గట్టి గుంజుతుంది, చేతులంతా మడుతున్నాయి.
అరే అరే
నాకొటి నాకొటి
birthday కానీ ఇచ్చిన చాక్లెట్లు తీసుకుంటారా?
ఒకటే తీసుకోవాలి, గన్నిగానే తీసుకుంటారా?
ఓకే, మీరు ఇంత పెద్ద కేక్ పెట్టి పోయినసారి కేక్ కట్ చేస్తే పత్తం
కేక్ కడిగేస్తానం రా.
నిజంగానేనా?
నిజంగానే.
నేను వినట్టు
నా మీద ఒట్టేందుకురా?
మీ అయ్య వినట్టాను.
మా అయ్య మీద ఒట్టు.
అబ్బా కేక్ కట్ చేస్తానట్రా. సరే సరే అత్తం పో
సరే.
అత్తం పో, చాక్లెట్లు తిన్న తర్వాత.
బిడ్డ. మళ్ళీ ఇంత పీసు పెట్టాలి, మీ ఇద్దరిని పీసు పీసు చేస్తా. అబ్బా ఎన్ని రోజులు అవుతుందిరా హసి చాక్లెట్ తినక. అప్పుడు ఎట్లా టేస్ట్ ఉన్నాయో ఇప్పుడు అట్లనే ఉన్నాయిరా.
అంతేనా?
వస్తున్నావు తిను.
నేను బట్టి గుంజన ఇయ్యకపోయా?
అరే నువ్వు తినద్దురా, కాలుకు దెబ్బ తాకుతుందా?
అద్దా
చిమ్మొస్తుంది.
చింపోతుందా? అయితే నువ్వే తిని తిని తిని.
నేనైతే పోతారా, ఖచ్చితంగా పోతా. కేక్ అనేసరికి నోట్లే నీళ్ళు ఊరుతాను. అవు నువ్వు అత్తవా?
నేను ఎట్ట రావాలా? కుంటుకుంటూ రావాలా?
గదే కుంటుకుంటా కుంటుకుంటా నువ్వు వాడిదాకేమొస్తావు? అంత ఉంటే నీ అంత కేకు నేనే పట్టుకొస్తుంది.
పట్టుకొస్తావారా?
పట్టుకొస్తావా?
పట్టుకురారా, నీ ముఖం పోతుంది.
కేక్ తింటే చీమొస్తుందో.
అంటే నా పేరు చెప్పి నా కేక్ నువ్వే తింటావారా?
వచ్చిందే నా birthday వచ్చిందే, తెత్తాండే డాడీ కేక్ తెత్తాండే, కొత్తానే కొంచెంసేపు అయితే దాన్ని కొత్తానే. అమ్మా ఇవాళ పుట్టినరోజు అప్పటి కేక్ కట్ చేస్తున్నారా?
ఓయ్ అత్తపో.
రాకి ఏమైనా పట్టుకొని రా.
పట్టుకట్టు పంపించి నీ మొద్దు మొక్కపోతే నా వెంబడి పడ్డది.
అంకుల్ అంకుల్ 100 రూపాయల కారం పెట్టావా?
3 రూపాయల కారం ఎవరు ముక్క పెడితే చిట్టమ్మా?
మేము ఎట్లనా సరి పెట్టుకుంటాం కానీ నువ్వు పెట్టు అంకులు.
ఇది దుకాణం అంటిదే ఉంది. ఆవు దీని సంగతి చెప్తా.
అబ్బా ఏం రచి నీకు ఇట్లా పట్టినావు?
అయ్యా చిట్టమ్మ నువ్వా? నేను అనుకున్నా. అంకుల్ రూపాయి బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యవా?
ఓయ్, రూపాయికి బిస్కెట్ రా, బిస్కెట్ ప్యాకెట్ ఏమొస్తుంది పో, భలే గిరాకీ వచ్చినావు పో.
ఆ పప్పటి ఉంటాను ఊర్లో ఇంకా బచ్చడి కొండలు ఉన్నాయి, 60 కొనుక్కుంటా.
నేనైతే పోయినసారి లెక్క పెద్ద బిస్కెట్ తిను, చిన్న బిస్కెట్ తెస్తా.
అందరం సేమ్ సేమ్ కొనుక్కోబోడద్దు, వేరు వేరు కొనుక్కోదా? సరేనా?
సరే సరే.
అగో ఎటు వచ్చిందే ఏం కొనుక్కోవడానికి?
దుకాణాలకు Biscuit packet.
Uncle 10 రూపాయల మ్యారీగోల్డ్ ఇయ్యరా?
10 రూపాయలు ఉప్పు బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యరా?
ఇగో నాకు 10 రూపాయల గుడ్డ బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యవా?
అబ్బా బొత్తిగా 10 రూపాయలు నేను కొంచెం పెద్ద తెస్తే ఏమవుతుంది?
ఇక పోయినసారి పెద్దదైతే మాకు కేక్ పెట్టినావు కదా ఫుల్లే.
నిజంగా చెప్తానా, మా డాడీ లచ్చ పెట్టుకొని పెద్దగా ఎగరేస్తాను. పెద్ద దేర్రే ప్లీజ్.
సరే తెత్తాం పో.
ఇయ్యో నేది.
నేను 20 రూపాయలు ఇచ్చిన, ఇంకా 10 రూపాయలు.
ఎవరు అత్తలేరేంది? ఇవి తిరుమొక పోరి birthday ఇయ్యాలని చెప్పిందా రేపు అని చెప్పిందా? కేక్ అయితే ఖరాబ్ అవుతుందో ఏమో. వాళ్ళు అత్తాలుగా ఎట్లా birthday మరి ఉత్తిగానే ఊపుకుంటా అత్తారు. మీ అయ్యకేమన్నా మానం ఉన్నదా? ఏమన్నా కొని పంపాలా అని తెలియదా? అసలే కొనక కొనక కేకు కొన్నా, ఇట్లా ఉత్తుత్తికి ఇచ్చుకుంటా పోతే నాకేమన్నా పాయిది ఉంటుందా? పో పో పో, ఏడతామైతే ఇస్తానా పో. అంతగానే ఉంటే ఆఖరికి రాలే, అట్ట ముక్కకునేదేమన్నా నాకిపోయేది.
పోయినసారి కూడా ఇవే కలర్ డ్రెస్సులు కానీ
ఏమో నాకంత మతికి లేదు.
ఇక నీకేది మతుకుందా నేను మతుకున్నా దానికి.
నేనైతే అన్నమే తినత్తలేను, మరి ఎంత పెడతారో ఏమో వాళ్ళు కేక్.
ఓ పిసమొక్క ప్లానా ఎందుకు తినేత్తలే? వాళ్ళు పెట్టేద్దలే పెట్టాను తెలియదు.
ఏదో తెలిసిన వాళ్ళు పిలిచిల్లు కానీ ఇజ్జత్ మానానికి వచ్చుడు గంతే. ఇలా అమ్మడికి అయితే మానమే లేదు. పోయి తినరాపా.
ఏ మళ్ళీ ఎవడవుతుంది తినద్దు పాడిపోదు.
వాళ్ళు వీళ్ళు పిలుచుకుంటుంటారని నువ్వు అన్నం తినకుండా అత్తే గిట్లనే బక్క ఉంటావు.
అగో మా పెద్ద బాప ఏంది ఈయన కూర్చున్నాడు.
ఇంత లేట్ అయింది. ఉత్తిగానే అత్తాలా ఏమన్నా తెత్తాలా?
మాదెత్తన్నాం.
ఇదేందే మీ పెద్ద బాప ఎయిర్పోర్ట్ లో చెక్ చేసినట్టు ఎత్తాడు.
ఓ పెద్ద బాపు బిస్కెట్ ప్యాకెట్ మాదెత్తాను, మాకు గాయంత సో ఉండదా?
సోయుండు కాదే, ఇంతంత సెన్స్ ఉండాలి. పెదాపు పెద్దవాప అని మంచిగానే పిలుస్తావు, మరి ఇంతంత పెద్ద బిస్కెట్ తెత్తేంది? నీ ముల్లేమన్నా పోవు నానే. ఇప్పుడు ముఖాలు చూసుకొని ఏం పాయిదేనే, కొనేటప్పుడు ఉండాలి ఆ బుద్ధి. సరే సరే రాలి.
అరే మేము కేక్ ఎంగియ్యమ్మా?
రాలి రాలి, సరే సరే రాలి రాలి.
మామ నిజంగానే birthday పార్టీ ఎత్తాండా లేకుంటే మమ్మల్ని నాట పట్టిస్తాండా? ఇప్పుడు గిట్ట కేక్ కోయకుంటే పోయినసారి లెక్కనే బిస్కెట్ ప్యాకెట్ బొక్క. కేక్ ఉంటేనే బిస్కెట్ ప్యాకెట్ చూపెడతా, లేకుంటే సపరేట్గా దాచి పెడతా. అవు చిట్టిగా నువ్వు వత్తలేవా birthday కు? అత్తలేవా? పిలవలే నిన్ను? చిన్న పోరాన్లను ఎందుకు పిలవలే మరి?
chinni నీ birthday ఎప్పుడురా?
నేను ఎప్పుడు కేక్ అప్పుడైనా birthday.
అందరు అగో chinni కేక్ ఖరాబ్ అయితే దిగు, అటు దిగు.
అయ్యో అయిపోయింది అది పార్టీ.
చిట్టి అక్షంతలు పట్టుకొని దా వీళ్ళందరూ.
ఇది ఉత్త డబ్బు నా పోయినసారి లెక్కనే.
ఏ లేదురా కేక్ తెచ్చింది సార్.
కేక్ ఉందా? అమ్మా ఇంత పెద్ద కేకా
నిజంరా?
మహా! ఇగో అర్రే పెద్ద కేక్ అంటే ఇంత పెద్ద తెత్తుగా చట్.
కొంచెం పెద్ద తెత్త అయిపోగారు.
నిజంగా కేక్ అవుతుందా?
అరే నిజందిరా అంటే ఓ ఏందిరా అంత పెద్ద పొక్క పొడిచినావు?
ఏది నిజాదే నిజా మెత్తగా ఎట్టుందో చూడు chinni,
మంచిగా
తీయగుందా? అయితే ఈగలాళ్తాను ఈగలాళ్తాను మళ్ళీ ఈగలాలింది తింటే దొడ్డికెడితే.
అవును
మామ ఇంత పెద్ద తెత్తాన్ని కలలో కూడా అనుకోలే.
నిజం తెచ్చిండ్రా ఈసారి.
పుస్తకన ఇది కూడా పోయినసారి లెక్కనే కలనేంది?
ఏ కాదురా
ఏ కాదు.
ఏ గిచ్చొకసారి.
ఇదే.
అరే అబ్బో అరే అయ్యా అరే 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 అమ్మ
ఓ పోరగాళ్ళు గంట గిచ్చుతా లేదురా, పోరాన్ని చంపుతారు ఏంది?
పిర్ర గిచ్చుతాంది అవుతా మరి ఏడైనా గిచ్చుతుంది ఎంట్రికాయ కొరికినట్టు కొరుకుడు మామ.
ఆగురా ఇంకా కానీ ఇదైతే కానీ
లేకున్నా ఎంట్రికాయ కొరికినట్టు ఇట్ట పడుతుంది. అది గిదే ఇదే పిర్రగిచ్చింది నాకు తెలిసే ఇదే కర్రదానా జమకపోరే. సరే మా పక్కన కట్ చేయి, మళ్ళీ దుర్ముహూర్తం వచ్చింది అనుకో ఏం జరుగుతుందో ఏమో చెప్పలేం.
పోరాన్ని చంపుతారు.
అంతుంటే కేక్ కట్ చేసిన తర్వాత తినుకుంటే తాత్పరం మాట్లాడుకుందాం.
అవునరా
ఈ బాక్స్లోకి వెళ్తుంది పట్టు.
పొక్క పొడిచినావు గారు తీయ.
ఏ కవర్ అయిపోయింది, పొక్క మొత్తం మూసేసిన. కానీ కానీ ఇది ఏ ఇది ఎందుకు మా?
ఇది ఉండని తీయనా?
కొయ్య చిట్టమ్మ టకటక పోయి.
అబ్బో బరువు గోంత బరువు లేదు ఇది అయితే. ఎంత మామ ఇది కేకు?
3 కిలోలున్నరా?
3 కిలోలన్నర. అమ్మ తోడే మన గోత కేక్ కాదు ఇంకోలా నత్తరా గిత్తనా మంది
ఏమోరా ఏమో ఎంతమందిని పిలిచిన?
ఏ గింతే.
ఇంతేనా?
గిత్తేనా?
బాగా మందిని పిలువాటి కానీ.
మనకి ఇది అంత వస్తుందా మరి?
ఎందుకు అది వస్తుంది.
నీకు వస్తా చిట్టమ్మా, నీకు 30 కిలోలనే వస్తుంది. సరే సరే కొయ్యండి. ఇప్పుడు ఒకసారి ఎండ వస్తుంది ఒకసారి నీడ వస్తుంది.
కానీ నువ్వు కొత్తానవేందే?
నా birthday కదా.
అగో నీ birthday అని ఎవరు అన్నదే? ఇలా నా birthday.
నీ birthday?
నీదా?
నాదే మరి.
చిట్టమ్మ birthday అయినా చాక్లెట్లు పంచింది మావా.
మాకు కూడా చిట్టమ్మ birthday అనే చెప్పింది మామ.
ఏందే నీ birthday అని చాక్లెట్లు పంచినవానే? ఇది నీ పుట్టిన తారీఖు చెప్పే.
తెలియదు.
పోనీ మరి ఇలా తారీఖు ఎంతో చెప్పే.
తెలియదు డాడీ.
మరి అంటావు ఇవాళ నా birthday నే, ఇటు ఇయ్యే.
అరే నీ birthday అయితే నేనే కొత్తా.
ఇస్తానా? నా birthday నేను కొత్తా.
అయితే ఏంది కేక్ నేనే కొత్త, ఇటు ఇయ్యి.
అరే నువ్వు లేకపోతే కొంపలు ఏమన్నా మునుగుతాయా? ఇటు ఇయ్యే.
నువ్వు లేకపోతే కూడా మునిగిన కొంపలు ఏమైనా వెళ్తాయి, ఇటు ఇయ్యి డాడీ.
అరే ఒక్కసారికి నేను కొత్త ఇయ్యే.
ఓ మామ, నేను కొత్తా నేను కొత్తా అని పక్కోళ్ళని కోసారు. అరే కత్తితో భరోసా కదా ఆడకోళ్ళు ఎవరొకరు కోసి చావాలి.
ఇయ్యే నేను కోస్తా.
అబ్బా నేను కొత్త ఇయ్యి డాడీ.
అదే చెప్తే అర్థం కాదా? అనే నేను కోస్తే దేవే, నేను కోస్తాను.
అబ్బా
మొత్తం ఎట్లా అయిపోయింది.
మరి చెప్పు
పోయినసారి నువ్వే కట్ చేసినావు చిట్టమ్మా.
ఏమన్నా గింత కేకా గింతే కేకాయే.
ఎంతలో కట్ చేసినా కదా పీకని మీ డాడీ బుద్ధి ఎంతనో. కొయ్ మామ కొయ్.
ఫస్ట్ ముక్క ఎవరు పెట్టాలి? ఎవరు కాదురా, నేనే తింటే ఒకటి. ఆగురా, నేను వేసిస్తా అందరికి.
I wanna heal your sorrow. Talk to me. We'll make a new tomorrow. Talk to me. One night to find the answer. Talk to me. What makes this heart beat faster? What makes this heart beat faster?
అబ్బా రవ్వంకులు మస్తు మంచోడే, ఎప్పుడు ఏం పెట్టకపో, ఇలా అడగంగానే గింత గింత కేక్ పెట్టిండు. కానీ
అమ్మో మా డాడీ అయితే కొంత పెద్ద పీస్ పెట్టలేదు. నేను పోయినా సరే ఇంత పెద్ద పీస్ తినలే తినలే.
అబ్బా మంచిగా ఉంది.
తిను తిను.
అబ్బా మంచిగా ఉంది కదా chinni? మంచిగా ఉంది.
మా బావేసిండే.
బాగా బాగుంది, నాకు ఒక్కటేసిండు.
కేక్ ఏమన్నా ఉందా మామ? మస్తుంది. హ్యాపీ birthday మామ.
Thank you thank you. మంచి మంచి మంచిది. Thank you thank you రా.
బా ఎడ తెచ్చినామా?
అనే బేకరీలా.
కేక్ మస్తుంది.
మళ్ళా మళ్ళీ వేసినైంది మామ.
అరే పిసుడు కొడతానని చేయకురా. వాళ్ళు అడిగి.
ఏమా మర్చిపోయినా, మన రాజుగానికి ఒక ముక్క డబ్బ గిన్నెలో పెట్టి పాప వాడు birthday కత్తలేనని మస్తు ఫీల్ అయిండు. ఈ కేక్ తీసుకుపోతే నన్ను ఖుషి అవుతాడు.
అది ఒక్కటెందుకురా, 4 ముక్కలు తీసుకోపో. ఆ రాజుగారు మస్తు సంతోషపడతాడు మామిచ్చిండని.
మామ నువ్వు గ్రేట్ మామ, ఇన్ని రోజులు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా. సరే 4 తీసుకుపోతా. మంచిగుంది మా, మంచిగుంది.
ఇట్లా రోజుకు 2 ముక్కలు తింటే చాలు, చిట్టమ్మ కంటే దొడ్డైతా.
అయినా మామ ఒక్క రోజుల నీలో ఇంత మార్పు వస్తా నేను అస్సలు అనుకోలే. అది మళ్ళీ కరెక్ట్ birthday రోజు.
అరే birthday చేసుకోవాలనుకున్నప్పుడే నా మనసులో ఒకటి మెసిలిందిరా.
ఏంటిది?
మనం బతుకున్నప్పుడు ఎన్ని పైసలు సంపాదించినా ఎంజాయ్ చేయడానికే, జమ చేయడానికి కాదురా.
పైసలు అంటే గుర్తొచ్చింది మా, కేక్ ఎంత అయినాయి?
ఎంతరా? 35 తీసుకున్నాడు.
ఏమైంది?
35.
గంత తక్కువకి ఇచ్చిండు తెలిసినోడా?
ఏం లేదురా, ఈ కేక్ కొందామని అక్కడికి పోయేసరికి ఈ కేకు పడేద్దామని బయటకు పోతాడు.
ఎందుకు మామ?
భయపడడానికి ఏం లేదురా, జస్ట్ డేట్ అయిపోయిందట అంతే.
ఇది డేట్ అయిపోయిన కేకా? మాకేమన్నా అయితే ఎట్లా మామ?
అట్లా కూడా అడిగినరా మాకేమన్నా అవుతుందా అని.
ఏమన్నాడు?
ఏం కాదు కానీ తప్పిదారి అడగకుంటే మా అంటే ఇంత దొడ్డికి పెడుతుందా అన్నాడు.
గింత అంత తింటే గింత అంతే వస్తుంది మామ, కానీ మేము ఇంత ఇంత తిన్నాం, ఎంతెంత పెడుతుందో ఏమో. అవ్వ గోస కగ్గిదాలుగా.
దొడ్డ ఊరు తర్వాత ఇప్పుడు ఎంత దొడ్డు కొడుతుందో ఏమో.
అంత భయం ఎందుకురా, మన ఏమన్నా ఉత్తపేయిలారా? అట్లా అనుకుంటే రోజు నేను ఎంత కళ్ళు తాగుతారా, ఇట్లా తాగుతా అట్లా పోతా, ఇది అంతే. ఇంకా ఒక్కొక్కరు అయితే ఎన్నో సిగరెట్లు తాగుతారు గారా, మళ్ళీ వాళ్ళు టక్కనే బయటికి ఊతాళ్ళు. ఇది అంతే, ఏం కాదురా పీసోడా.
డాడీ బాక్స్ పెట్టుకుని ఎగురుతావా?
బాక్సులు పెట్టుకొని ఎగురుడు తర్వాతనే ఫస్ట్ బాత్రూంలో నీళ్ళు పెట్టిపోవే ఎరుగుతా.
డేట్ అయిపోయినాక అమ్మ నేనైతే తినా.
అమ్మో నేను తినా.
అమ్మో నేను కూడా
అయ్యో sri, అలేం గట్లురుకుతాళ్ళు?
నీ అయ్యా మీ అయ్యా డేట్ అయిపోయిన కేక్ తెచ్చి మాకు పెట్టిండు. జట్ట మక పోరి,
అయ్యో దానికేనా? తినంగా ఏమనిపించలే కానీ డేట్ అయిపోయింది అనగానే ఏదో ఒకటి అవుతుందా?
జట్ట మక పోరి డేట్ అయిపోయింది తెచ్చిందే కాక అది మాకు పెట్టిందే కాక మీదికెళ్ళి ఏదోటి అవుతుంది అంటాంది. మళ్ళీ గిట్ట మీరు birthday చేయాలి బిడ్డ, పొట్టు పొట్టుదన్నాలి. ఇదేనా నేను తెచ్చింది? ఇదా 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 రెండు తెచ్చినా కావచ్చు.
అయ్యో గంగజల, ఇంకా తానం కూడా చేయలేదా?
పొద్దున్న నుంచి పోవటానికే తీరికలేదంటే ఇంకా తానానికి వచ్చిందా? పోయి పోయి సత్తాను సావు.
ఎన్నిసార్లు వేనవే?
16 సార్ల.
16 సార్లనా? కమ్మ ఉందని మళ్ళా మళ్ళా తింటివి, తినతందుకు మాన ఉండాలగా. ఇప్పుడు మంచిగా అయిందా?
ఇట్లా అవుతుందని నేను అనుకున్నానే.
పోనీ మనమంటే ఎట్లనో తట్టుకుంటాం, గా చిన్నికైతే గ్లూకోజ్ లెక్కుతున్నాయట.
అయ్యో పాపం, అవునానే.
బావా ఇప్పుడు నీకెట్లుంది?
నాకు కొంచెం మంచిగానే ఉంది. నేను ఎక్కువ తినలే, కొంచెం గడగడ అయింది. ఇక టక్కనే పెరుగులో నిమ్మకాయ కలుపుకొని తాగిన. అమ్మా కాస్త ఆడికే బండి. ఈ పుల్లకి ఏమైంది?
గంగ పాపం
పోయి పోయి నెరవడ్డా, కాళ్ళన్నీ గుంజుతున్నాయి. అబ్బా
మంచి పని అయింది. అద్దురా అంటే అప్పటికి ఎందుకు మళ్ళనా అంటే నీకేమైతుంది అన్నది. మంచి పని, మంచి పని అయింది.
3-3 సార్లు వేసుకున్నది. అత్తవా పాలకు?
నాకు మళ్ళీ ఎట్లనే అవుతుంది ఆగే.